స్నానం, అంగరాగం, అలంకారాలు ఒకప్పుడు ఒకప్పుడేమిటి, ఇప్పుడు మనిషిని సమాజంలో ఎత్తున నిలబెడతాయి ఇవి. పది మందిలో గుర్తింపు కోరేవారు ఠీవిగా హొయలుగా పది మంది కళ్ళల్లో పడాలనుకునేవారు భోగాలుగా వీటిని కోరుకునేవారు. సత్కుటుంబంలో పుట్టిన వాడికి ఈ అలంకారాలతో పనిలేదంటున్నాడు నీతికారుడు. గుణకలశీ స్నాతానాం వినయ విలేపన విలిప్తగాత్రాణాం విద్యా విభూషితానాం కిమలంకారైః కులీనానాం. గుణవంతులు, వినీతులు, విద్యావంతులు అయిన సత్కుటుంబ సంజాతులకు అలంకారాలక్కర్లేదు. స్నానం సామాన్యుడి దృష్టిలో శుభ్రత కోసం. అది అప్పుడు ఇప్పుడు కూడా. కొందరికి స్నానం ఒక భోగం. వెన్నెలరేల ఆరు బయట డేగిసాలలో నీళ్లు పెట్టి ఆ వెన్నెలతో తడిసిన నీటితో స్నానాలు చేసేవారు. పన్నీటి స్నానాలు, గొజ్జగి పూనీటి స్నానాలు ఒకప్పుడు గొప్ప. నీళ్లల్లో సుగంధ ద్రవ్యాలు కలిపి వాటితో స్నానాలు చేసేవారు, శరీరం తావులు చిమ్ముతూ ఉంటుందని. ఈవేళ తొట్టె స్నానాలు సాధారణాలు. ఇందులోనూ ఎన్నో రకాలు వచ్చాయి. ఇదో పెద్ద భోగం ఈవేళ. విలాసవంతమైన జీవితం గడిపే సంపన్నులకు ఇవి సాధారణాలే కానీ సామాన్యులకు వింతలే. సుగంధ జల స్నానాల వల్ల సౌరభాలు ప్రసరిస్తాయి. అల్లంత దూరాన వారుండగానే తావులు వ్యాపిస్తాయి వారి ఉనికిని సూచిస్తూ. అయితే మనిషి గుణవంతుడైనా ఆ గుణ సౌరభాలు దూరాలకు వ్యాపించి అతని ఉనికిని తెలుపుతాయి జనానికి. కనుక గుణస్నాతులకు వేరే సుగంధ స్నానాలు అక్కర్లేదు. స్నానమయ్యాక తావులు చిమ్ము రకరకాల అంగరాగాలు ఒంటికి పట్టించుకుంటారు. శరీరం మృదువుగా మెరుగులీనుతూ ఉండటంతో పాటు తావులు చిమ్మి వీరి ఉనికిని దవ్వుల వారికి తెలుపుతుంది. మనిషిలో ఉన్న వినయం అతన్ని ప్రకాశింపచేస్తుంది. దూర తీరాలకు అతని పేరు ప్రఖ్యాతులు తీసుకువెళుతుంది. అంచేత వినీతులకు వేరే అంగరాగాలు అక్కర్లేదు. రకరకాల అలంకారాలు పది మందిలో మనిషిని ప్రస్ఫుటంగా విలక్షణంగా కనిపింపచేస్తాయి. మెడలో ముత్యాల సరాలు, బంగారు గొలుసులు, పులిగోరు పతకాలు, వేళ్ల కొంగరాలు, ముంజేతులకు కంకణాలు, చెవులకు మకర కుండలాలు, ఇవన్నీ మనిషిని ఎంతమందిలో ఉన్నా ఎత్తి చూపేవి, జనాన్ని ఆకర్షించేవిని. అయితే విద్యావంతుడికి ఇవేమక్కర్లేదు. అతనిలో ఉన్న విద్య పది మందిలో అతనికి గుర్తింపును, మన్ననను, మర్యాదను తెచ్చిపెడుతుంది. విద్య లేనివాడు జనాన్ని ఆకర్షించేందుకు చేసే ప్రయత్నం ఈ అలంకరణమంతా. విద్యావంతుడికి ఈ తిప్పలక్కర్లేదు. మంచి కుటుంబంలోంచి వచ్చినంత మాత్రాన వారికి గౌరవాదరాలు లభిస్తాయనుకోవడం పొరపాటు. మంచి కుటుంబంలోంచి వచ్చిన వారికి విద్యాదులు కూడా ఉండే అవకాశం ఉన్నందువల్ల వాడికి అలంకారాలతో పని లేదంటున్నాడు. వాడి పుట్టుక వాడిని గుణవంతుడుగా, వినీతుడుగా, విద్యావంతుడుగా చేసే వీలున్నందువల్ల వాడికి గుర్తింపు వాటి వల్లనే వస్తుంది కనుక వేరే అలంకారాలు ఎందుకు అంటున్నాడు. మంచి కుటుంబంలో పుట్టిన గుణవంతుడు వినీతుడు కాకపోతే మట్టుకు వాడి తిప్పలు వాడు పడాల్సిందే. సత్కుటుంబ జన్మ వాడికి సద్గుణాలను ప్రసాదిస్తుందన్న దృష్టితో చెప్పిన మాట ఇది.